అవును, మీరు విన్నది నిజమే. మీరు చదివిన హెడ్డింగులు కూడా ముమ్మాటికి కరెక్టే. ఆ థంబ్నెయిల్స్లో ఉన్న టైటిల్స్ కూడా నూటికి నూరు శాతం నిజాలే. మిస్లీడ్ చేయడానికో వీడియోకు వ్యూస్ పెంచుకోవడానికో ఇలాంటి టైటిల్స్ను థంబ్నెయిల్పై హెడ్డింగులను పెట్టే ఉద్దేశం నాకు అస్సలు లేదు. నేను మహేష్ బాబు ఇద్దరము విడిపోయాము. ఇక్కడ ఉండకూడదని భావించి గౌతమ్ను తీసుకుని మరీ నేను ఒక్కదాన్నే ముంబైకి వెళ్ళిపోయాను. మహేష్ కంటే వయసులో నేనే పెద్ద. అక్కడే మా ఇద్దరికి మధ్య సమస్యలు మొదలయ్యాయి. కలిసి ఉంటూ కొట్లాడుకోవటం కంటే విడిపోవడమే బెటర్ అన్న నిర్ణయానికి వచ్చామంటూ మహేష్ బాబు గారి భార్య namrata shirodkar గారే సంచలన విషయాలను బయటపెట్టారు. ఓ ఇంగ్లీష్ మీడియాకు ఇటీవల ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలను వెల్లడించారు. అదేంటి, మహేష్ బాబు నమ్రత గారు చాలా అన్యోన్యంగా ఉంటారు కదా, మహేష్ బాబు గారి డేట్స్ దగ్గర నుంచి అన్ని వ్యాపార లావాదేవీలను ఆమె చూసుకుంటున్నారు కదా, సడన్గా వాళ్ళిద్దరికి మధ్య ఏమైంది, ఎందుకు గొడవలు వచ్చాయన్న డౌటు మీకు కూడా వచ్చే ఉంటుంది. అయితే మేము విడిపోయాము అని నమ్రత గారు చెప్పింది ఇప్పటి గురించి కాదు, దాదాపు పదిహేనేళ్ల క్రితం జరిగిన ఘటన గురించే ఆమె కొన్ని నిజాలను బయటపెట్టారు. పదిహేనేళ్ల క్రితమే మహేష్ బాబు నమ్రత గారు విడిపోవడానికి సిద్ధమయ్యారు. ఇద్దరు వేరువేరుగా కొన్నాళ్ల పాటు ఉన్నారు కూడా. విడాకులు తీసుకోవడానికి సిద్ధమైపోయిన వాళ్ళు మళ్ళీ ఎలా కలిశారు? అసలు వాళ్ళిద్దరి మధ్య ఎందుకు పొరపచ్చాలు వచ్చాయి? మహేష్ బాబు నమ్రత గారు ప్రేమ పెళ్లి చేసుకోవటం అనేది కృష్ణ గారికి అస్సలు ఇష్టం లేదా? వాళ్ళిద్దరి పెళ్లి జరగడానికి ప్రధాన కారణమైన ఆ నలుగురు వ్యక్తులు ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఓ ఇంగ్లీష్ మీడియా సంస్థకు ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఏం చెప్పిందన్నది ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. వంశీ సినిమా ముహూర్తం టైంలో మొదటిసారి మహేష్ను కలిశాను. చాలా రిజర్వ్డ్గా క్వైట్గా కూర్చున్నారు. కనీసం హలో కూడా చెప్పలేదు. అప్పుడు అనుకున్నా, ఓ ఈ అబ్బాయితోనేనా అన్ని రోజులు కలిసి షూటింగ్ చేయాల్సింది అని. సరే, షూటింగ్ మొదలైంది. న్యూజిలాండ్ వెళ్ళాం. నేనే ఓ రోజు ఆ ఇబ్బందిని తొలగించాలనుకుని తనతో కూర్చుని కాసేపు మాట్లాడాను. మాట్లాడాక తెలిసింది తను చాలా ఫన్ లవింగ్ పర్సన్ అని, విపరీతమైన సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందని, తను మాట్లాడటం మొదలు పెడితే నవ్వు ఆపలేమని, తనతో కూర్చుంటే టైం అసలే తెలియదని. తను కూడా కొద్ది రోజులకు ఫ్రీగా ఫీల్ అయ్యి మాట్లాడటం మొదలుపెట్టారు. మెల్లిగా కలిసి డిన్నర్లకి, సినిమాలు చూడటానికి వెళ్ళేవాళ్ళం. ఇద్దరి స్నేహం అలా మొదలై ఒకరినొకరు ఇష్టపడేదాకా వచ్చింది. ఒకరి మీద ఒకరికున్న ఇష్టం ఏ లెవెల్ దాకా వెళ్ళిందంటే ఒకరినొకరు విడిగా ఉండటం చాలా కష్టమని తెలుసుకున్నాం. అయితే ఆ టైంలో తన కెరీర్లో తను, నా కెరీర్లో నేను చాలా బిజీగా ఉండటంతో కలవటం చాలా కష్టమయ్యేది. అలా అని కలవకుండా ఉండలేకపోయాం. ఇక అప్పుడు అర్థమైంది దీనికి మార్గం పెళ్ళేనని. అందుకని నా ఫిల్మ్ అసైన్మెంట్స్ అన్నీ కూడా పూర్తయ్యేదాకా వెయిట్ చేసి ఇంట్లో వాళ్ళకి చెప్పాం. మేమిద్దరం పెళ్ళైతే చేసుకుందామని అనుకున్నాం. కానీ నాకు తెలుసు ఏ రకంగా చూసుకున్నా నేను వీళ్ళ ఫ్యామిలీ కోరుకునే కోడల్ని కాదు.
మొదటగా నేను ఆంధ్ర అమ్మాయిని కాదు, పెళ్లి సంబంధాల్లో వచ్చే నార్మల్ అమ్మాయిని అంతకన్నా కాదు. అందులోనూ ఇక్కడ కులాలు పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. సో నాలాంటి అమ్మాయితో పెళ్ళి అంటే డెఫినెట్లీ వీళ్ళింట్లో అది ఇష్యూనే అనుకున్నాను. కానీ గొప్ప విషయం ఏంటంటే మహేష్ వాళ్ళ ఇంట్లో చెప్పగానే కృష్ణ గారితో సహా అందరూ వెంటనే ఆమోదించారు. బహుశా వాళ్లకు ముందే తెలుసు అనుకుంటా మహేష్ ఏది చేసినా ఆలోచించే చేస్తారని, సరైన నిర్ణయం తీసుకుంటారని. ఇక్కడ నేను ఒక విషయం తప్పకుండా చెప్పాలి. మహేష్ సిస్టర్స్ పద్మ, మంజుతో పాటు పద్మ భర్త గల్లా జయదేవ్, మంజు భర్త సంజయ్, ఆ నలుగురు కూడా మాకిచ్చిన సపోర్టు అంతా ఇంత కాదు. ఇంకా చెప్పాలంటే ఆ నలుగురు లేకపోతే మా పెళ్ళి జరిగేదే కాదు. మా ఇంట్లో వాళ్లకు కూడా మొదట మహేష్ తెలియదు, కృష్ణగారి కొడుకు అని తప్ప. చెప్పగానే వాళ్ళకి కూడా ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఒకసారి మహేష్ను కలిశాక వాళ్లకున్న డౌట్స్ అన్నీ పోయాయి. వెంటనే ఓకే చెప్పారు. మా పెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా ముంబైలో జరిగిపోయిందని అంతా అంటూ ఉంటారు. గుట్టు చప్పుడు కాకుండా కాదు, పెద్ద హంగామా లేకుండా పెళ్లి చేసుకోవాలని నేను మహేష్ ఇద్దరము అనుకున్నాం. ప్రైవేటుగా సింపుల్గా పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం. ఆ మధుర క్షణాలు మళ్ళీ రావని ప్రతి నిమిషం ఎంజాయ్ చేయాలనుకున్నాం. మిగతా ఏ ఫంక్షన్ అయినా అందరితో పాలు పంచుకొని పబ్లిక్గా చేసుకోవచ్చు, కానీ ఇది మాత్రం కాదు అనిపించింది మా ఇద్దరికి. అందులోనూ వీళ్ళకి ఇక్కడున్న ఫాలోయింగ్ను, సర్కిల్ను దృష్టిలో పెట్టుకుని ఆలోచిస్తే హైదరాబాద్, తిరుపతిలో సింపుల్గా పెళ్లి చేసుకోవడం అసాధ్యం అనిపించింది. అందుకే ముంబైలో మారియట్ హోటల్లో రెండు కుటుంబాల సమక్షంలో సింపుల్గా పెళ్లి చేసుకున్నాం. పెళ్లికి ముందే మేము ఒకరి అభిప్రాయాలను మరొకరు పంచుకున్నాం, ఇష్టాయిష్టాలను తెలుసుకున్నాం. నాకు వర్కింగ్ ఉమెన్ కాదు, హౌస్ వైఫ్ కావాలని ఉంది అంటూ మహేష్ నాకు ముందే చెప్పాడు. నేను ఎలాగో కష్టపడుతున్నాను, నా భార్య కూడా కష్టపడటం నాకు ఇష్టం లేదు అన్నది మహేష్ వర్షన్. పెళ్లి తర్వాత సినిమాల్లో నటించొద్దని మహేష్ పెట్టిన కండిషన్ నాకేమీ పెద్ద కష్టంగా కనిపించలేదు. తను నాకు కావాలి, మేం ఇద్దరం కలిసి బతకాలి అన్నదే నాకు ముఖ్యం. సినిమాల్లో నటించడం కంటే కూడా తనకు నచ్చింది చేయడమే నాకు సంతోషాన్ని ఇస్తోంది. అందులోనూ నేను పెద్ద హీరోయిన్ కావాలి, టాప్ హీరోయిన్ కావాలి, నెంబర్ వన్ హీరోయిన్ అవ్వాలన్న లక్ష్యాలైతే నాకు అస్సలు లేవు. కాబట్టి సినిమాలను వదిలేయటం అనేది నాకు పెద్దగా కష్టం అనిపించలేదు. అంతేకాదు, అప్పటికే నేను చాలా ఏళ్ళు కష్టపడ్డాను, సినిమాల్లో ఎంజాయ్ చేసేసాను, ఇక చాలు అని నేను కూడా అనుకున్నాను. అయినా ఒకరిని ప్రాణం కంటే మిన్నగా ప్రేమించినప్పుడు, మన ప్రపంచమే తను అయినప్పుడు మన గురించి ఎక్కడ ఎప్పుడు ఎలా ఉన్నామన్న ఆలోచన అస్సలు రాదు. అయినా నేనేమీ పూర్తిగా వర్క్ మానేలేదు కదా, తన వర్క్లో సగానికి సగం పనులన్నీ నేనే చేసేస్తున్నా. మహేష్ పనులను చేయడానికే నాకు టైం సరిపోవడం లేదు. ఇక సినిమాల్లో కూడా నటించడం అంటే నా ఫ్యామిలీకి కూడా నేను టైం ఇవ్వలేకపోయేదాన్నేమో. పెళ్ళైన తర్వాత అంత పెద్ద కుటుంబంలో ఇమిడిపోవటం అనేది నాకు వెంటనే సాధ్యపడలేదు. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన వాతావరణం అంతా వేరుగా ఉండేది. ముంబైలో ఉండగా నేను ఎప్పుడూ ఫ్లాట్స్లోనూ అపార్ట్మెంట్స్లోనూ ఉండేదాన్ని. అవి నాకు కంఫర్టబుల్గా అనిపించేవి. పెళ్ళయ్యాక వెంటనే హైదరాబాద్లోని అతిపెద్ద బంగ్లాలోకి మారాల్సి వచ్చింది. అంత పెద్ద రాజమహల్ లాంటి ఇంట్లో ఉన్నా నేను అసౌకర్యంగానే ఫీల్ అయ్యేదాన్ని. దాన్ని నేను చెప్పకపోయినా మహేష్ గుర్తించాడు. పెళ్లి తర్వాత కొద్ది నెలల పాటు ముంబైలోనే ఉన్నాం. ఆ తర్వాత హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యాక కూడా ఓ ఫ్లాట్ తీసుకుని వేరుగా కొన్నాళ్ళ పాటు ఉన్నాం. ఆ తర్వాతే ఆ బంగ్లాలోకి మారిపోయాము.
రెండు వేల ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల పదవ తారీఖున మాకు పెళ్ళైతే ఆ మరుసటి ఏడాది అయిన రెండు వేల ఆరో సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున గౌతమ్ పుట్టాడు. ఆ తర్వాత ఏడాదికి అంటే రెండు వేల ఏడో సంవత్సరంలోనే నాకు మహేష్కు మధ్య గొడవలు వచ్చాయని, మేమిద్దరం విడిపోయామని, గౌతమ్ని తీసుకుని నేను ముంబైకి వెళ్ళిపోయానని మీడియాలో వార్తలు వచ్చాయి. నిజం చెప్పాలంటే అవన్నీ నిజాలే. ఆ టైంలో మహేష్ సినీ కెరీర్లో చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. వరుసగా సినిమాలు ఫ్లాప్ అవుతూ వచ్చాయి. తన ఫోకస్ అంతా సినిమాల మీదే ఉంచాలనుకున్నాడు. ఇటు చూస్తే గౌతమ్ మామూలు పిల్లాడు కాదు, స్పెషల్ కిడ్. తను పుట్టినప్పుడు అరచెయ్యి అంత సైజు మాత్రమే ఉండేవాడు. వాడిని చూసుకోవటం అనేది నాకు ఒక్కదానికే అయ్యేది కాదు. అదే టైంలో మా అమ్మ నాన్న కూడా వరుసగా చనిపోయారు. సినిమాల పరంగా మహేష్, ఫ్యామిలీ పరంగా నేను చాలా డిఫికల్ట్ సిచ్యుయేషన్ను ఫేస్ చేసిన టైం అది. మా మధ్య కొన్ని విషయాల్లో విభేదాలు వచ్చాయి. అభిప్రాయ భేదాలు గొడవల దాకా వెళ్ళేవి. మహేష్ కంటే వయసులో నేనే పెద్ద. కొన్ని కొన్ని సమయాల్లో ఈ విషయం కూడా గొడవలకు కారణమయ్యేది. వయసులో పెద్దదానివి కాబట్టి నీ మాటే చల్లాలంటే కుదరదు అన్న మాటలు వినిపించేవి. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్న మేం ఇలా గొడవలు పడటం అన్నది నాకు కరెక్ట్ అనిపించలేదు. గొడవలు పడుతూ ఉండటం కంటే విడిపోవడమే బెటర్ అనిపించింది. నేను గౌతమ్ని తీసుకుని ముంబైకు వెళ్ళిపోయాను. మహేష్ మాత్రం హైదరాబాద్లోనే ఉండిపోయాడు. నేను అలా మహేష్ నుంచి దూరంగా వెళ్ళిపోవడమే ఓ రకంగా మంచి చేసిందని అనుకోవాలి. నా పట్ల మహేష్కు, మహేష్ పట్ల నాకు ఎంత ప్రేమాభిమానాలు ఉన్నాయనేది ఆ ఎడబాటు వల్ల ఇద్దరికీ తెలిసొచ్చింది. కొద్ది నెలల పాటు ఇద్దరము విడిగానే ఉన్నాం. విడిపోయి ఎవరి బతుకు వాళ్ళు బతుకుదామని అనుకున్నాము. కానీ అలా ఇద్దరము బతకలేమని ఇద్దరము గ్రహించాము. సినిమాలకు గ్యాప్ ఇచ్చి అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసి మహేష్ మా దగ్గరకు వచ్చేశాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడేళ్ల పాటు పూర్తిగా సమయాన్నంతా మాకే కేటాయించాడు. మేమిద్దరం మళ్ళీ కలిశాము. మా కోసం, ఫ్యామిలీ కోసం తన కెరీర్ను కూడా పక్కన పెట్టేసిన మహేష్ కోసం నేను ఏం చేసినా తక్కువే కదా. అందుకే విడిపోవాలన్న భావనని నేను పూర్తిగా పక్కన పెట్టేశాను. ఇద్దరం కలిసి కూర్చుని మాట్లాడుకున్నాం. అప్పటి వరకు మేము ఫేస్ చేసిన సమస్యలన్నింటికీ పరిష్కార మార్గాలను అన్వేషించాం. ఎవరి వాదన కరెక్టు, ఎవరు చేసేది కరెక్టు అన్నది అనవసరం. మన కుటుంబానికి ఎవరి నిర్ణయం వల్ల మంచి చేస్తుందన్నదే బేస్ చేసుకుని మా సమస్యలను పరిష్కరించుకున్నాం. ఆ తర్వాత రెండు వేల పన్నెండో సంవత్సరంలో మాకు సితారా పాప పుట్టింది అంటూ namrata shirodkar గారు లేటెస్ట్గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. భార్యాభర్తలన్న తర్వాత సంసార జీవితంలో చిన్న చిన్న సమస్యలు సాధారణం. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి. మహేష్ బాబు, నమ్రత గారు ఈ విషయంలో చాలా మంచి పనే చేశారు. ఇద్దరు కొద్ది నెలల పాటు విడివిడిగా ఉన్నారు. ఆ ఎడబాటులోనే వారిద్దరి మధ్య ప్రేమబంధం ఎంత బలమైనదో అన్నది తెలుసుకున్నారు. నా భార్య నాకు కావాలని మహేష్ బాబు గారు కోరుకోవటం వల్లే కన్ఫ్యూజన్లో ఉన్న సినీ కెరీర్ను పక్కన పెట్టేసి ముందు ఫ్యామిలీ ముఖ్యం అనుకున్నారు. ఫ్యామిలీ సమస్యను పరిష్కరించుకోవాలని అనుకున్నారు. ఒకటికి మూడేళ్ల పాటు పూర్తిగా సమయాన్నంతా ఫ్యామిలీకే కేటాయించారు. ఇటు నమ్రత గారు కూడా పంతంతో ముంబైకు వెళ్ళిపోయినా భర్త తనను వెతుక్కుంటూ రాగానే కరిగిపోయారు. ఆయన అందించే ప్రేమాభిమానాలకు మెల్ట్ అయిపోయారు. చిన్న చిన్న పంతాలు, పట్టింపులను పక్కన పెట్టేశారు. పెళ్లి బంధాన్ని నిలుపుకున్నారు. ఆ సమయంలో ఆమె చూపించిన సమయస్ఫూర్తి అభినందనీయం. మొత్తానికి ఇద్దరు కూడా తెలివైన నిర్ణయం తీసుకోవడం వల్లే పెళ్ళయి ఇరవై ఏళ్ళు పూర్తయినా హ్యాపీగా ఏ ఇబ్బందులు లేకుండా జీవిస్తూ ఉన్నారు. సినీ జంటలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. చిన్న చిన్న గొడవలు వచ్చాయని విడిపోవాలనుకునే సినీ జంటలు మహేష్ బాబు దంపతులను చూసైనా మనసు మార్చుకుంటే బెటర్. ఇదండి మహేష్ బాబు నుంచి విడిపోవాలని నమ్రత గారు పదిహేనేళ్ల క్రితం ఎందుకు అనుకున్నారు, వాళ్ళిద్దరూ మళ్ళీ ఎలా కలిసిపోయారు అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.